ప్రజల ప్రాణాలను కబలిస్తున్న మహమ్మారి క్యాన్సర్ వ్యాధిని అరికట్టాలన్న ప్రభుత్వ ఆశయాన్ని నెరవేర్చే బాధ్యత ప్రైవేటు మెడికల్ ప్రాక్టీషనర్స్ ఉందని శ్రీకాకుళం ఎమ్మెల్యే అన్నారు నగరంలోని స్థానిక ఏడు రోడ్ల కూడలిలో ఉన్న ప్రెస్ క్లబ్ లో కమ్యూనిటీ పారామెడిక్స్ ప్రైమరీ హెల్త్ కేర్ ప్రొవైడర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ జేమ్స్ ఆస్పత్రి ఆధ్వర్యంలో క్యాన్సర్ పై అవగాహన సదస్సులు బుధవారం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే గుండు శంకర్ మాట్లాడుతూ క్యాన్సర్ వ్యాధిని తొలి దశలో గుర్తిస్తే ఈ వ్యాధి బారి నుండి బయటపడవచ్చునని తెలిపారు కానీ ఈ వ్యాధి పై ప్రజలకు అవగాహన లేకపోవడం వలన నాలుగో దశలో గుర్తిస్తున్నారని అప్పటికే తీవ్ర నష్టం వాటిల్లుతుందన్నారు క్యాన్సర్ అనే పదం వింటే చాలు ఒక రకమైన ఆందోళన మనలో కలుగుతుందని ఇది ప్రాణాల తీసే అత్యంత ప్రమాదకరమైన వ్యాధి అని చాలా మంది భావిస్తున్నారని తెలిపారు క్యాన్సర్ ఉన్న చాలా మంది ఒకానొక సమయంలో బాగా బరువు తగ్గిపోతుంటారని చెప్పారు

ཉས སོོ དགས པའར ཛསྱསྱ ཀསར ཅ ཅ ཅ ཅསར ཅ ཅོསར ཅར ཅཅསེ ཅང ཅུཆ అర్కే కూర్చోండి కూర్చోండి శతాకోలం జిల్లా చింత్రోలో లేనటువంటి ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని ఈవేళ వేళ జరుగుతున్నాం ఆ పక్క విషయం ఏంటంటే అని చెప్పగలరా శ్రీకాకుళం పిఎం కి అసోసియేషన్ జిల్లాలో ఇంతవరకు ఎన్నడు లేనటువంటి ఈ కార్యక్రమాన్ని జీవం చేస్తామని ఏది చెప్పండి ఒక్కసారి మన ఎమ్మెల్యే 그러가 아니고 지금까가 아니고 지금까지의 가 아니고 చూడండి కరోనా ఫోటో తీసుకున్నారు కానీ ప్లీజ్ ఎందుకంటే మనకి కొంచెం వ్యాల్యూ టైమో అలాగే ఇప్పుడు ఏం చేశానంటే సదస్సుల మీద ఈ రోజు మీటింగ్ పెట్టిన అక్కడ వెళ్ళి రావడం లేట్ అయింది అయితే ఈ మధ్యకాలంలో మన ఫుడ్ మన లివింగ్ స్టైల్ అయితేనేమి ప్రతి ఊర్లో కూడా క్యాన్సర్ పేషెంట్స్ విపరీతంగా జరుగుతున్నారు క్యాన్సర్ పేషెంట్ లేని అయితే లేనిది ఎక్కడా లేదు అలా ఏంటది సో దీనిపైన పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం క్యాంప్ అదే క్యాంప్స్ పరిమిషాలు చేయించుకుందామని చెప్పి ఒక కార్యక్రమం చేపట్టడం ఒక మంచి నిర్ణయం అయితే ఎవరైతే రియల్గా గ్రౌండ్ లెవెల్కి తీసుకెళ్తారో ఎవరైతే రియల్గా చెప్పే మాట వింటారో వాళ్ళే ఈరోజు పెద్ద ఎత్తున కంకణం కట్టుకొని గవర్నమెంట్ కంటే ఒకరోజు ముందే ఈ పిఎంపీ అసోసియేషన్ స్టేట్ లెవెల్ చాలా చాలా అభినందనీయం సంతోషం మీ హృదయపూర్వక ధన్యవాదాలు శుభాకాంక్షలు అభినందన అభినందనలు తెలియజేసుకుంటున్నాను ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున సక్సెస్ అవ్వాలంటే అది మీ సాధ్యమవుతుంది సాధ్యం అవుతుంది ఎందుకంటే ప్రతి స్ట్రీట్ లో ప్రతి కర్తల్లో కానీ మీరుంటారు మీతోనే కాంటాక్ట్స్ ఉంటాయి కనుక తప్పకుండా మీరు అందరూ ఈ కార్యక్రమాన్ని జరుగుద రాష్ట్ర కార్యవర్గాన్ని జిల్లా కార్యవర్గాన్ని అభినందనలు తెలియజేస్తున్నాను మీకు సర్టిఫికేషన్ కోర్సు కంప్లీట్ అయింది థర్టీ పర్సెంట్ వండిపోయిందన్నారు గతంలో చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు కానీ అలాగే భోజు గారు కానీ మాట జరిగింది జరిగిందని చెప్పారు మాత్ర మీరు నాకు రిప్రజెంటేషన్ ఇవ్వండి గతంలో ఇచ్చారు మళ్ళీ ఒకసారి రిప్రజెంటేషన్ ఇచ్చి ఇచ్చినట్లయితే డెఫినెట్లీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను సీఎం గారి దృష్టి కూడా తీసుకెళ్తాను కన్సర్ హెల్త్ మినిస్టర్ గారి దృష్టి కూడా తీసుకెళ్తాం అది ఒక ఎక్కడ ఇక్కడే మన జన్సీ కూడా చెప్తున్నారు మేము కూడా కావాలంటే ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికేట్స్ ఇస్తామని కూడా ముందుకు రావడం జరిగింది అది కూడా ఒక విధంగా పనికొస్తుంది ఏదైనా గవర్నమెంట్ నుండి వస్తే దాన్ని తన యొక్క ఇంపార్టెన్స్ వేరే ఉంటుంది అది కూడా మేము పూర్తి అది ముందుకు వెళ్ళే విధంగా నా యొక్క సహాయ సహకారం మీకు అందిస్తానని తెలియజేసుకుంటూ సిన్సియర్ గా ఇది ఎక్కడితో ఇది వాణితు ఆయన చూడకుండా సిన్సియర్ గా ఏదైతే ప్రభుత్వం ఈ స్క్రీనింగ్ టెస్ట్ చేస్తుందో అలా జిమ్స్ వారు కూడా ఇక్కడ ప్రీ స్క్రీనింగ్ టెస్ట్ జరుగుతున్నాయి అలాగే క్యాన్సర్ హాస్పిటల్ ఉండేది కూడా ఒక జిమ్స్ I'm not